ఏపీ పాలిటిక్స్ లో ఆ, పథకాల గురించి, సూపర్ సిక్స్ గురించి కొంచెం రచ్చ జరుగుతుంది. ఇప్పుడు ఉన్న ప్రభుత్వం నెరవేరుస్తుందా లేదా అని మీ అభిప్రాయం ఏంటి?
ఇప్పట్లో కాదన్నా, ఏ రాజనీయ ఏ రాజకీయుడు వచ్చినా ఎవడొచ్చినా సరే మన ప్రజలే ఎర్రోళం కావాల్సింది. కానీ వాళ్ళని వాళ్ళు చెప్పేది ఎట్లా అంటే, ఇంతకు ముందు ఇప్పుడు ఏమంటారు, ఇంత అప్పు చేసిండు జగన్, ఇప్పుడు chandrababu naidu వచ్చిండు. మరి chandrababu naidu గెలిచినప్పుడు జగన్ అప్పులు చేసిండని చెప్పేసి ఆయన డ్రాప్ కావచ్చు కదా chandrababu naidu, అట్లా కాడు.
కొంచెం ముందు ముందు జరగ.
ఇప్పుడు ఏదో ఒక టాపిక్ తీసుకొద్దామని చెప్పేసి ఎట్లనా టీడీపీని హైప్ చేద్దామని చెప్పేసి పవన్ కళ్యాణ్ని వాడుకున్నారు. ఎంత వాడుకోవాలో అంత వాడుకున్నారు. ఆ డిప్యూటీ సీఎంని చేయొచ్చు, మనం అది చేయొచ్చు ఇది చేయొచ్చు అని చెప్పేసి అంటే పవన్ kalyan ఫ్యాన్స్ ఎర్రోల్లాగా వీళ్ళకి ఓట్లు వేస్తారు, అంతా గెలిపించేస్తారు అని చెప్పేసి ఆయనని మంచిగా వాడుకుర్రు. ఇప్పుడు అయిపోయింది, ఒక వన్ ఇయర్ దాకా, ఒక సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్ దాకా వచ్చేస్తుంది. ఇప్పుడు పవన్ కళ్యాణ్తో మనకేం పని లేదని చెప్పేసి పవన్ kalyan డిప్యూటీ సీఎంని తీసేద్దాము, నారా లోకేష్ని పెడదామని చెప్పేసి అనుకుంటారు. కానీ ఒకవేళ ఇన్ కేస్ అదే అయితే మాత్రం మా తెలంగాణలో మా తెలంగాణలో కూడా పవన్ kalyan ఫ్యాన్స్ ఉన్నారు. మేము ఆంధ్రాకి వెళ్ళి ఆంధ్ర మొత్తం తగలబెట్టడానికన్నా మేము సిద్ధం.
అలాగే ఒకసారి కళ్ళు చూపిస్తా అన్నారు, మొత్తం జీరో ఏమీ లేదు కదా.
కళ్ళు కాదు ఏం కాదు,
కళ్ళు కాదు, కళ్ళు చూపిస్తాను పవన్ kalyan కళ్ళు చూపిస్తే సేమ్ ఇలాగే మాట్లాడారు.
కళ్ళ వాళ్ళు కళ్ళు చూపెట్టారు, కళ్ళు చూపెట్టారు.